నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నంలోని కూనపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నందు రాధారంగా మిత్రమండలి మచిలీపట్నం నియోజకవర్గ అధ్యక్షులు రాయగిరి శ్రీరామ్ మోహనరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అయినాక ప్రతి ఒక్కరు కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేద్దరు.
ఈ సందర్భంగా రాధారంగా మిత్రమండలి మహిళా కమిటీ సభ్యులు మరియు రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. హాజరైన వక్తలు మాట్లాడుతూ శ్రీరామ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, భవిష్యత్తులో మంచి పదవులు అలంకరించాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులైన వల్లభుని శేఖర్, లంకే శాంతి రాజు, పినిశెట్టి వేణు, వడ్లమూడి చిన్న, మత్తి వెంకటేశ్వరరావు, నిడదవోలు శ్రీనివాసరావు, మట్టా దత్తుడు, సాయన శివయ్య, ఈవన మణిబాబు, గళ్ల తిమోతి, బడుగు ఉమాదేవి, వేముల కుమారి, విన్నకోట సంధ్య, సామినేని మల్లిక, కొక్కు ప్రభావతి, మానేపల్లి ఉషా, జూపూడి శాంతకుమారి, తోట విజయకుమారి, తుమ్మ కామేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అన్న
Happy birthday to you. Happy birthday to
అన్నయ్య అన్నయ్య ఒకసారి చూడండి అన్నయ్య, అలా ఉండండి అన్న శివయ్య అన్న ఒకసారి. ఓకే.
పనిలో పని అయిపోద్ది.
happy birthday to you. Happy birthday. Happy birthday.
పాడేవాడు సరిగ్గా పాడు, నువ్వు సగం పాడి ఆపొద్దు, నువ్వు ఏదైనా సరే పూర్తిగా చేయి.
అన్నీ ఉంటాయి ఇక్కడ.
రైట్.
Wish happy birthday Sriram Mohan Rao, Rayagiri Sriram.
ఒకసారి మళ్ళీ పెట్టన్నా కొంచెం కింద.
పెట్టనా?
కాదు, అది మొహం పైకి చెయ్యి చెయ్యి పైకి పెట్టారు, అది మొహం కట్టుకోవచ్చు.
పెట్టాను
అలా ఉంది, జస్ట్ అలా పెట్టండి అన్న, పెట్టండి. అలా ఉంచండి అన్న. ఓకే
Happy birthday to you.
Okay అన్న.
రా శివయ్య, నువ్వు రా.
అలా ఉంది.
తర్వాత మీరు పెడితే నా మామ, ఒక్క నిమిషం, మీరు కూడా పెట్టేస్తే మీరు పెడితే తర్వాత వరుస పెట్టి
అది అది విధానం అదనమాట. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
రండి అమ్మా, మీరు పెట్టండి.
ఇలా పట్టుకోండి.
చూడండి, పట్టుకోండి. ఒక్క నిమిషం ఆగండి ఆగండి. వీళ్ళు అయిపోయినా కొద్దిగా లైన్గా
చిన్న చిన్న తీయండి, చిన్న చిన్న తీయండి.
లైన్గా అందరూ పెడితే ఇక ఆయన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ ఓపెన్ అవుద్ది.
సాయంకాలాన్ని
నేను అందుకే ఇది పెట్టా, స్పూన్లు పెట్టా. Thank you, thank you. ఆగండి, ఒకసారి ఆగండి.
ఊరికే ఫోటోలు దిగండి, కేక్ పెడితే అందరూ పెడితే తినలేడు.
మామూలు ఫొటోస్ తీసేస్తాను. అన్నా ధర్మన తల్లి చెప్పండి. ఇలా చూడండి. కొద్ది కొద్దిగా అంటే బెటరా రే, కొద్దిగా అంటే పెట్టండి, పడదు మామయ్య. ఓకే చూడండి, అలాగే ఉన్నాను. ఒక్కొక్కసారి ఒకసారి మామూలుగా నుంచి అలాగే. Okay ready.
ఈ రోజున మాకు అత్యంత ఆప్తుడు, సోదర సమానుడు, మన మచిలీపట్నానికి రాధారంగామిత్రం నియోజకవర్గ అధ్యక్షుడిగా మా సోదరుడు రాయగిరి శ్రీరామ్మోహన్ని నియమించాం. బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తాడు భవిష్యత్తులో. ఈ రోజున ఆయనది పుట్టినరోజు కార్యక్రమం వచ్చింది. కానీ మేమందరం కూడా ఆయనకి ఇష్టం లేదు, నాకు అది అంతగా పెద్దగా ఇంట్రెస్ట్ లేదని మేమే బలవంతం చేసి, నేను మహిళలందరం కూడా, మహిళా కమిటీ సభ్యులందరూ కూడా మేమందరం కూడా ఆయన్ని ఒప్పించి ఈ యొక్క పుట్టినరోజు వేడుకను చేపి చేసుకుందాం. మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా శ్రీరాము నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పది కాలాల పాటు చల్లగా కుటుంబంతో ఉంటూ ఇంకా భవిష్యత్తులో ఎన్నో ఉన్నత పదవులు చేపట్టాలని రాధారంగా మిత్రమండలి రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా బుల్లెట్ ధర్మారావును కోరుకుంటూ, ఇతను ఇంకా భవిష్యత్తులో రంగా గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రంగా గారి ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్తూ ఎవరికైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, అంటే ఉదాహరణకి ఇల్లు కాలిపోయిన వాళ్ళకి వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవ్వటం కానీ, ఇంట్లో గడవని వాళ్ళు ఎవరైనా ఉంటే పాపం భార్యాభర్తలు ఇబ్బందులు పడితే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుని వాళ్ళ సహాయ సహకారాలు చేయటం కానీ, అలాంటి కార్యక్రమాలు చేయటంలో మా యొక్క శ్రీరామ ముందుండాలని, ఇతనికి ఇంకా భగవంతుడు మనోధైర్యాన్ని కల్పిస్తూ ఇంకా ఆయనకి అష్టైశ్వర్యాన్ని కూడా భగవంతుడు కలగజేస్తూ మున్ముందు ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతను ఇంకా నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా అతను దీవిస్తున్నాను నేను.
ఈరోజు నా పుట్టినరోజు కార్యక్రమం మా రెండు తెలుగు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మాన్నయ్య ఆధ్వర్యంలో, అట్లాగే మచిలీ రాధారంగ మిత్రమండలి మచిలీపట్నం నియోజకవర్గం ఆధ్వర్యం ఆధ్వర్య కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. అయితే నాకు ఇప్పటి వరకు పుట్టినరోజులు చేసుకునే ఆ అలవాటు అయితే లేదు. కానీ మా కమిటీ సభ్యులు కానీ, ధర్మాన్నయ్య కానీ, మహిళా కమిటీలు కానీ అందరూ కూడా లేదు ఇప్పటికిప్పుడు నిర్ణయం పొద్దున పదకొండు గంటలకు నిర్ణయం తీసుకుని సాయంత్రం ఈవినింగ్ కేక్ కటింగ్ పెడదాం, నాలుగు గంటలకు మీరు తప్పకుండా రావాలి, అందరం ఉండ చేయాలి అని అని పట్టుబట్టారు.
మహిళలు
సరే, వాళ్ళందరి కోరిక మేరట ఈరోజు ఈ పుట్టినరోజు కార్యక్రమం అందరి స మా కుటుంబ సభ్యుల మిత్రమండలి కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను నేను పుట్టినరోజు జరుపుకోవడం కంటే కూడా వాళ్ళ ఇష్టపూర్వకంగా జరిగింది కాబట్టి ఇది ఓకే. నెక్స్ట్ నుంచి నేను ఈ పుట్టినరోజు కార్యక్రమాలు అవని ఏదన్నా అవని కూడా సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అంటే అది చేసి చెప్పాలి, యాక్చువల్గా చేసి చెప్పాలి. ఎందుకంటే ఎవరికైనా బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కానీ, ఏదన్నా వాళ్ళు గడవని పరిస్థితుల్లో కానీ, లేకపోతే ఏదైనా పిల్లలు చదువుకునే చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా అది మనం గ్యాదర్ చేసుకుని జెన్యున్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవ చేయాలనే సంకల్పంతో ఉన్నాము. అయితే ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను తప్పితే అది చేసిన రోజున మీకు సభాముఖంగానే మీకు తెలియపరుస్తాను. ఈ రోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Shekhar
ఇలా నుంచో రెండు నిమిషాలు. ఇంపార్టెంట్ ఏమో ఫోన్ కట్ చేయాలి.
ఫోన్ సైలెంట్ పెట్టేయాలి. నేను అతను ఇప్పుడు పాతికి వచ్చి
జోహార్ VM Ranga, జోహార్ VM Ranga.
జోహార్ జోహార్.
happy birthday, happy birthday Sriram.
Happy birthday.
ఇటు కూడా ఇటు కూడా కవర్ చేయి శర్మ.
సరిపోయిందండి అటు.
చూడు చూడు ఇంకేం కావాలి.
శివ శివయోళ్ళు ఉన్నారా?
స్థానిక మచిలీపట్నంలోని మేకావానిపాలెం నవీన్ మిట్టల్ కాలనీలో ఇటీవల సంభవించిన మోంధా తుఫాను కారణంగా నష్టపోయిన నిరుపేద కుటుంబాలకు ఈరోజు Insurance Corporation Employees Union Machilipatnam division ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు, గృహోపయోగ వస్తువులు, బియ్యం, దుప్పట్లు, టవల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో L I C Machilipatnam division senior divisional manager doctor G Sudhakar Babu అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, సామాజిక బాధ్యతగా Insurance Corporation Employees Union Machilipatnam division ముందుకు వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ సామాజిక బాధ్యత గల ఉద్యోగ సంఘంగా ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవటం బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో Insurance Corporation Employees Union Machilipatnam division ప్రధాన కార్యదర్శి జి కిషోర్ కుమార్, యూనియన్ నాయకులు Vasu, Swaminath, Mallikarjuna Prasad, urban bank director Vemu Koteswararao, స్థానిక పెద్దలు వాలిశెట్టి తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన భండాగారాలని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో శుక్రవారం గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలుత అయ్యంకి వెంకటరమణయ్య, జవహర్లాల్ నెహ్రూ చిత్రపటాలకు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పివి ఫణికుమార్, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి రవికుమార్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో గోపీచంద్ మాట్లాడుతూ, గతంలో తాను చైర్మన్గా పనిచేసిన కాలంలో పాఠకులకు కావలసిన గ్రంథాలను అందించామన్నారు. నిరుద్యోగుల పోటీ పరీక్షలకు కావలసిన గ్రంథాలను కొనుగోలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ మాట్లాడుతూ పుస్తక పఠనం వల్ల విషయ పరిజ్ఞానం చేకూరుతుందన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పివి ఫణికుమార్ మాట్లాడుతూ వేసవిలో విద్యార్థులకు శిక్షణా తరగతులు నిర్వహించారని, వాటి వల్ల సత్ఫలితాలు లభించాయన్నారు. జిల్లా గ్రంథాలయ కార్యదర్శి రవికుమార్, సిరికవి డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ, జిల్లా గ్రంథాలయ సంస్థ deputy librarian Beeram Ramana, Vijayakumar, Ramarao, K Basaveswararao, Prabhakar తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించారు. కాగా మచిలీపట్నం కేంద్రీయ విద్యాలయంలో బాలల దినోత్సవం ఘనంగా జరిగింది. మచిలీపట్నం చల్లరస్తా సెంటర్లోని వేణుగోపాల స్వామి ఆలయ నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి ప్రమాణ స్వీకారం చేశారు. శుక్రవారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తితో పాటు పాలకవర్గ మండలి సభ్యులుగా మజ్జి పాండురంగారావు, లుక్కా నాంచారయ్య, కొమ్ము మధు, తమ్మన హేమకుసుమ, కొవిడి సీతారామయ్య, జూపూడి శాంతకుమారి, కేసన వీరవెంకట కోటేశ్వరమ్మలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు Gorrepati Gopichand, B J P assembly convener Sodisetti Balaji, T D P రాష్ట్ర నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పివి ఫణికుమార్, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు తాతినేని శ్రీరామ్, పంతం గజేంద్ర, రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడు ధర్మారావు, విన్నకోట సుబ్బారావు, గుమ్మడి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువ జామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్యకా పరమేశ్వరి దేవాలయం, బచ్చుపేట శివాలయం, మాచవరం శివాలయం, కొజ్జిలిపేట శివాలయం, రామలింగేశ్వర స్వామి ఆలయం, బచ్చుపేటలో వెంకట శివసాయి మందిరం తదితర దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి స్వామివారికి అభిషేకములు, అర్చన కార్యక్రమం చేపట్టారు. భక్తులు ఆకాశదీపాలు వెలిగించారు.